Welcome to the holy presence of the Lord Jesus, who is the King of Kings and the Lord of Lords. అసాధ్యమైనవి సాధ్యపరిచే దేవాది దేవుడు అని ఒక చక్కటి టైటిల్ తీసుకున్నాం ప్రియబిడ్డలారా. వాక్యానుసారముగా ప్రతి వాక్కులో ఉన్న శ్రేష్టత సత్యము అని వాక్యంలో ఉంది కాబట్టి ఆ సత్యాన్ని మన యొక్క హృదయంలో మనం ప్రతిష్ఠించుకొని సత్యమునకు అనుగుణ్యమైన నీతి అనే మైమరువు తోడుకొని ముందుకు సాగిపోదాం. ప్రియబిడ్డలారా, ఇక్కడ మరి ఒక మంచి మాట ఉన్నది. ఆ యోహాను మూడు పత్రికలు రాశాడు కదా, అందులో మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట ఉంది ప్రియబిడ్డలారా. లోకము దాని ఆశ గతిస్తాయి కానీ దేవుని చిత్తమును జరుగువాడు నిత్యము నిలుచును. లోకము లోకాశ గతిస్తాయట, కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు he will live and stay for ever for ever for ever. అది తీసుకుంటే ప్రియబిడ్డలారా, సాధు సుందర్ సింగ్ అనే గొప్ప దైవజనులు తన యొక్క అనుభవాలని ఒక చక్కని పుస్తకంలో రాసి అనేక పుస్తకాలు, ఒక పుస్తకం ఏంటి అనేక పుస్తకాలు వారు ప్రచురించారు ప్రియబిడ్డలారా. తన అనుభవంలో ఒక అనుభవం ఏంటంటే, మనందరికీ తెలిసిందంటే కైలాస పర్వతం అని ఒక పర్వతం ఉంది. ఈయన ఈ యొక్క సత్య సువార్త చాటించుటలో ఈ యొక్క సాధు సుందర్ సింగ్ గారు ఆ యొక్క కైలాస పర్వతమును ఆ యొక్క చివర ఉన్న ఆ విలేజ్కి వెళ్తూ ఉన్నారు ప్రియబిడ్డలారా. ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో పరిశుద్ధాత్మ దేవుని సత్యమును ప్రబోధించమని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడగా కైలాస పర్వత దిగువ భాగానికి ఈ యొక్క దైవజనుడు విచ్చేసినప్పటికీ అది కొంచెం అడవిలాగా ఉంది. యాక్చువల్గా అక్కడ ఉన్నది ఏంటంటే మంచి పువ్వుల తోట ప్రియబిడ్డలారా, మంచి పువ్వుల తోట. ప్రతి చెట్టుకు అందమైన పుష్పాలు ఉన్నాయి, అందమైన పుష్పాలు ఉన్నాయి. అది మనం నడుస్తూ ఉండగా ఇంకా నడవాలని నడవాలని అనిపించే అత్యంత రమణీయమైన రమ్యమైన పువ్వులట. అందులోంచి ఆ యొక్క అందమే కాదు, అందులోంచి అద్భుతమైన సుగంధం అంటే మంచి వాసన కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ సుందర్ సింగ్ గారికి ఏమనిపించిందంట, అక్కడ కొంచెంసేపు ఉండి విశ్రాంతి తీసుకుందాం, ఎంత అందమైన పువ్వులు, ఎంత రమ్యమైన పువ్వులు, అంతేకాదు వాటిలోంచి వస్తున్న ఆ యొక్క మంచి పర్ఫ్యూమ్ లేకపోతే ఫ్రాగ్రెన్స్ అద్భుతంగా ఉంది అలాగు అని ఆయన అక్కడ నిలిచారు. కానీ ఆ లోపల అనుభవం ఉన్న ఒక ముని ఆకారంలో ఉన్నవా ఆయన వచ్చి, అయ్యా ఇక్కడ మీరు కొద్దిసేపు కూడా కూడా ఇక్కడ నిలవబడకండి, ఇదంతా చాలా సుందరంగా ఉంది కానీ విషపూరితమైనది, చాలా సుందరంగా ఉంది కానీ విషపూరితమైనది అంటే ఏంటండి అని వీరు అడిగారట సుందర్ సింగ్ గారు. ఆయన రాసిన వ్రాతే నేను చెప్తున్నాను ప్రియ బిడ్డలారా. అయితే అన్నారట, ఈ పువ్వులు అందంగా ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా దాని యొక్క సౌరభ్యాన్ని చూచి పీలుస్తారు కదా, కానీ ఆ ఆ యొక్క ఆ యొక్క ఫ్రాగ్రెన్స్ లేకపోతే ఆ యొక్క వాసనలో ఉన్న ఏంటంటే విషం, అది ఒక్కసారి మీ లంగ్స్లోకి సోకి ఏడు ఎనిమిది నిమిషాల వరకు మీరు బాగానే ఉంటారు, ఒక విధమైన మత్తు వస్తుంది, నిద్రపోయినట్టుగా ఉంటుంది, నిద్రపోతారు. తర్వాత ఇక ఎప్పటికీ లేవరు, తర్వాత ఇక ఎప్పటికీ లేవరు. అనగానే అప్పుడు వెంటనే ఈ దైవజనుడికి ఏం గుర్తొచ్చిందండి? ఆ యొక్క యోహాను భక్తుడు రాసిన ప్రథమ లేఖలోని రెండవ అధ్యాయము పదిహేడులో ఏముందండి? లోకము యొక్క ఆశ, లోకము దాని ఆశ అన్నీ కూడా ప్రియబిడ్డారా మన కంటికి కనిపిస్తున్న సుందర సౌందర్యమైన ఆకర్షణీయమైన అన్నీ కూడా ఒక దినాన గతించిపోతాయి, ఉనికిని పోగొట్టుకుంటాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడికి రాస్తున్నది ఏంటంటే, దేవుని చిత్తమును అది నెరవేర్చేవాడు నిత్య నిరంతరము పరలోక శ్రేష్టతలో పాలు పంచుకుంటారు. ఎందుకు నేను చెప్తున్నా అంటే ప్రియబిడ్డారా, ఈరోజు మనము పేతురు అనే ఒక భక్తుని గురించి అపోస్తుల కార్యంలో రాసిన ఆ యొక్క లూకా సువార్తికుడు ఇంకా కొన్ని ఈ యొక్క అపోస్తులను బడి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రియ శిష్యులు చేసిన గొప్ప గొప్ప కార్యములని పదిలపరిచి అపోస్తుల కార్యములను ఒక అద్భుతమైన రూపంలో మన కొరకు అది ప్రచురించారు ప్రియబిడ్లారా. ఐదవ వచనములో ఏముందంటే ప్రియబిడ్లారా, పేతురు చెరశాలలో ఉంచబడెను అని అక్కడ ఉంటది. దేవుని చేత చెరశాల బంధకం నుంచి విడుదల చేయబడిన పేతురు సూటిగా ఎక్కడికి వెళ్ళాడంటే ఒక గృహానికి వెళ్ళాడు. అది తనకు చిరపరిచితమైన గృహము, అది ప్రార్థనా గృహము, దేవుని యొక్క సహవాసము నందు ఆసక్తి కలిగిన గృహము. అక్కడికి వెళ్ళినప్పుడు మరలా ఇక్కడ ఏమంటే అనేకులు కూడి ప్రార్థన చేయుచుండ్రు. ఏమండి, ఖచ్చితంగా మీరు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం గుర్తుంచుకోండి. దాని కనెక్టింగ్ వర్డ్ పన్నెండు పన్నెండులో కూడా the same truth is revealed. చెరశాలలో ఉన్నప్పుడు సంఘమైతే ప్రార్థన చేస్తూ ఉన్నారు. చెరశాల నుంచి దేవుని యొక్క ప్రతినిధి అయిన దేవదూత చేత విడిపింపబడి విమోచింపబడినప్పుడు తాను ఒక గృహమునకు వెళ్ళినప్పుడు అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. గట్టిగా హల్లెలూయా చెప్పండి ప్రియబిడ్డలారా. ప్రియబిడ్డలారా, మీరు ప్రార్థన చేయండి. ప్రభువారు తన అభిషేకాన్ని నీ మీద ఒక వర్షము వలె కుమ్మరించకపోతే, యేసయ్యా ఎందుకు నేను అడిగాను కదా, నువ్వు ఎందుకు ఇవ్వలేదు? ఖచ్చితంగా అడగొచ్చు ప్రియబిడ్డలారా. అయితే ఇక్కడ రెండు మాటల్లో కూడా మీరు చూస్తుంది, ఆయన అక్కడ ఆయన చెరశాలలో ఉన్నప్పుడు ప్రార్థన, ఆ ప్రార్థన ఒక దూతను పంపి పేతురును చెరశాల నుంచి విడుదల చేయగా సూటిగా గృహానికి వెళ్ళినప్పుడు అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ప్రార్థన ద్వారా దేవుని దూత పంపబడింది. దేవుని దూత ద్వారా పేతురు చెరశాల నుంచి విడుదల విమోచన చేయబడ్డాడు ప్రియబిడ్డలారా. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక మర్మము దాగి ఉంది.
అక్కడ పేతురు ఎందుకు పంపబడ్డాడు చిన్న చిన్నగా మీకు చెప్తాను. అప్పుడు మనం పన్నెండవ అధ్యాయంలోనే అది ఒకటి మొదటి మాట చూచినప్పుడు, ఐదు కన్నా ముందు అది చూచినప్పుడు, అప్పటికే హేరోదు అనే రాజు ఈ యొక్క యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గము చేత చంపినట్లుగా మీకు ఉంటుంది. ప్రియులారా, మీరు తీయగలిగినవారు అపోస్తల కార్యాలు తీయగలరు. పన్నెండవ అధ్యాయం మీరు చూచినట్లయితే,
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని
అదే కాలమందు రాజైన హేరోదు సంఘంలో క్రీస్తు సంఘంలో కొందరిని బాధ పెట్టుట ద్వారా ఆయన ఏం చేశాడండి?
బాధపెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని
బలాత్కారంగా పట్టుకొని
యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
ఖడ్గముతో చంపించెను. ప్రియుల జాగ్రత్త ఉంచండి. ఏమంటే హేరోదు అంటే ఎన్ని హేరోదులు ఉన్నారండి? ఎప్పుడు హేరోదు అంటే ఒకే హేరోదు అంతకాలం బతికాడా? లేదు. జ్ఞాపకం తెచ్చుకోండి. పిలాతు ఏం చేస్తాడు? యేసు ప్రభుల వారిని తీర్పు తీర్చడానికి హేరోదు యొద్దకు పంపెను అనే వాక్యంలో ఉంటుంది. ఆ హేరోదు హేరోదు అంతిప. ఏమంటే కొన్ని మర్మాలు మీకు చెప్తాను, కొంత హిస్టరీ మీకు చెప్తాను. అతను హేరోదు అంతిప. అయితే ఆ హేరోదే ఇంకా ఉన్నాడా? లేడు. ఆ ప్రభుల వారి కాలం అయిపోయింది, అపోస్తుల కాలం ప్రారంభమైంది. అపోస్తులు హింసిస్తున్నాడు హేరోదే. కానీ హేరోద్ అగ్రిప్ప అని మీరు తెలియచి తెలుసుకోవాలి. హేరోదు అగ్రిప్ప అనే ఈ రాజు ఒక యాకోబు, యాకోబు అంటే మీకు తెలుసు కదా, యాకోబు, యోహాను, పేతురు వీరి ముగ్గురిని కలిసి ప్రభుల వారి అంతరంగిక శిష్యులు. తాబోరు పర్వతం మీద ప్రభు వారి రూపాంతరం పొందినప్పుడేమి, లేకపోతే ఆ యొక్క ఏంటి గెత్సెమనే వనంలో ప్రార్థన చేయటానికి ఏమి, అందరినీ యేసు ప్రభు వారు తీసుకుని వెళ్ళదు. తాను అతి ప్రియమైన అతి సన్నిహిత వాళ్ళని ఏమన్నారంటే అది inner circle of his disciples అన్నారు. వాళ్ళ ముగ్గురిని తీసుకుని వెళ్ళారు. కాబట్టి మనం ఏమనుకుంటామండి సాధారణంగా, ఓహో యేసు ప్రభుల వారికి ఆయన చాలా ప్రియమిత్రుడు కనుక అతనికి అంటే ఎవరికి, యాకోబుకు కానీ పేతురుకు కానీ లేకపోతే యోహాను గుర్తుంచుకోండి, యోహానుకు కానీ మరి ప్రభు వారు ఏ విధమైన శిక్ష విధించలేరు లేకపోతే విధించరు అని మీరు అనుకోవచ్చు కదా. జాగ్రత్తగా వినండి. మార్కు సువార్త పదవ అధ్యాయంలో ముప్పై ఐదు నుంచి నలభై వచనాలు జాగ్రత్త వినండి నాన్న. అయితే యాకోబుని గురించి మీరు ఒక మాట అనొచ్చు, యాకోబు ప్రభు వారి యొక్క అంతరంగిక శిష్యుడు కదా, ఆ ముగ్గురు శిష్యుల్లో ఒకడు కదా, ఓహో ప్రభువారు ఏ విధమైన ఆపద రానివ్వరు అని అనుకుంటున్నారా? అయితే యాకోబు యోహాను ఇద్దరికి ఒక మంచి ఐడియా వచ్చింది. జాగ్రత్తగా వినండి. ఒకరోజు చాలా మంచి ఐడియా వచ్చి, యేసయ్యా మేము కోరుచున్నది నువ్వు మాకు అనుగ్రహించాలి. ఆ మాటలు అక్కడ ఉన్నవి నేను చెప్తున్నాను. యేసయ్యా మేము కోరుకునేది నువ్వు తప్పక అనుగ్రహించాలి. ఖచ్చితంగా అడుగుతారు. అడిగితే ప్రభు అంటారు, నేనేమి చేయగోరుచున్నారు? ఏంటి మీ ఆశ ఏంటి, మీ యొక్క ఆశ ఏంటి చెప్పండి అంటే అక్కడ ఏమని వ్రాయబడిందో నేను చెప్తాను ప్రియబిడ్డలారా అని వారు అంటారు కదా, ఇదిగో నీ మహిమలో నీ కుడివైపున ఒకరు నీ ఎడమ వైపున ఒకరు కూర్చుండ సాధ్యపరచు.
ఎంత ఆశ అండి! ఆశ పర్వాలేదు కానీ దురాశ ఉండకూడదు, అవునా కాదా? ప్రభువారు అంటారు, చాలా ఆశ్చర్యపోయి ఉంటారు. బట్ వెంటనే ఆయన తేరుకొని, ప్రియ బిడ్డలారా, మంచి మాట ముప్పై ఎనిమిది వచనంలో ఒక మాట, మీరేం అడుగుచున్నారో మీకు తెలుసా? నా మహిమను చూస్తారా? చూడటమే కాకుండా కూర్చుంటారా? చిరస్థాయిగా సెటిల్ అయిపోతారా? నా మహిమలో సెటిల్ అయిపోతారా అని ఒక మాట అడుగుతారు. ప్రియ బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఒక మర్మము ప్రభు చేత బయలుపరచబడిన మర్మాన్ని మీకు చెప్తాను. వెంటనే మరి ఆ యొక్క ప్రభు అంటారు, నేను త్రాగిన ఆ గిన్నెలోంది మీరు త్రాగుతారా? ప్రభు ఏం తాగారో మీకు తెలుసు కదండి. నీ చిత్తమైతే ఈ పాత్రను తొలగించని ఏడుస్తున్నారు ప్రభువారు కదండి. అది చేదు గిన్నె, పాపపు గిన్నె, అలా ఉంచండి. అంతేకాకుండా రెండో ప్రశ్న వేస్తారు ప్రభువారు, అదే కాకుండా నేను పొందిన బాప్తిస్మము మీ నీవు పొందుతావా? మీ ఇద్దరు పొందుతారా? ఆయన బాప్తిస్మం ఏంటో తెలుసండి, శ్రమల బాప్తిస్మము. హల్లెలూయా. మనం నీట బాప్తిస్మం తీసుకున్నాం, కానీ యేసయ్య గెత్సెమనే వనంలో శ్రమల బాప్తిస్మం తీసుకున్నారు. శ్రమల తోట అది. అయితే ఈ రెండు మరి మీరు మరి పొందగలరా? దాన్ని నిలవగలరా? అంటే ఎంత ధైర్యంగా నీవు తాగిన గిన్నెలో మేము తాగేస్తాం, ఆ తర్వాత నీవు పొందిన శ్రమల బాప్తిసం మేము పొందేస్తాం. అక్కడ వాళ్ళు చెప్తారు చాలా సులువుగా, చాలా సులువుగా. ప్రభువారు అంటారు, నేను త్రాగిన గిన్నెలోంది మీరు త్రాగుతారు, అదేవిధంగా నా శ్రమల బాప్తిస్మము కూడా మీరు శ్రమలు అనుభవిస్తారు ఖచ్చితంగా. ఇక్కడ అక్కడ రాయబడిన అది మీకు సాధ్యం. బైబిల్లో రాయబడిన మాట చెప్తున్నానండి, అది మీకు సాధ్యం. It is possible for you to drink the same cup that I have drunk, and it's possible for you to go through the same baptism that I have taken, the baptism of ఏంటంటే టియర్స్ అండ్ టర్మాయిల్స్. కన్నీటి బాప్ ఆ యొక్క శ్రమలతో బాప్తిస్మం, నేను పొందిన బాప్తిస్మం నువ్వు పొందుతావయ్యా, అది మీకు సాధ్యం. That is what it is written here. Yes, it is possible. కానీ నా మహిమలో నా పక్కన మిమ్మల్ని కూర్చోబెట్టడం అది నా చేతిలో లేదు. ప్రియబిడ్డలారా, మరలా చెప్తున్నాను, అబద్ధం ఆడుటకు మానవ మాత్రుడు కాదు ఆయన, పశ్చాత్తాపడుటకు నరమాత్రుడు కాదు. చెప్పి చేయకుందునా, మాట సెలవిచ్చి నేను స్థాపింపకుందునా అని ప్రశ్నించిన పరమాత్ముడు అది అన్నప్పుడు మీకు సాధ్యం. ఎస్, నేను త్రాగిన గిన్నెలో నువ్వు తాగుతావు, నేను పొందిన శ్రమల బాప్తీసం నువ్వు పొందుతావు, అది నీకు సాధ్యం. ప్రియబిడ్డలారా, సామెతల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట వ్రాయించి ఉంటాడు, నీ నోట జీవము మరణము ఉన్నది. ఏముందండి? The life and death are at the ఏంటంటే టిప్ ఆఫ్ your tongue. మరణంను ఉచ్చరిస్తే మరణప్రాప్తుడు అవుతావు, జీవమును ఉచ్చరిస్తే నువ్వు జీవప్రాప్తుడు అవుతావు. జ్ఞాపకం ఉంచుకోండి. You cannot take anything light.
ఆహా అలాగే అంటారులే. నో నో నో, ప్రతి మాట మీ యొక్క హృదయాల్లో ప్రతిష్ఠించబడాలి. కనుక ప్రభువు అన్న మాట మరి యాకోబును ఖడ్గముతో చంపెను. అక్కడ పన్నెండవ అధ్యాయములో పన్నెండవ అధ్యాయంలో దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు కొందరిని బాధ పెట్టుటకు యాకోబు, వీరు ముగ్గురిని గుర్తుంచుకోండి, యోహాను మరి పేతురు వారు అంతరంగిక శిష్యులు కదా, వా అందులో ఒకడైన యాకోబుని తీసి ఎలా చంపాడండి? ఖడ్గముతో చంపాను. ఖడ్గముతో చంపినంటే మనం తల తీసివేయి ఉండవచ్చు. అది మరి పౌలు కూడా శిరచ్ఛేదం చేయబడ్డాడు కదండి, బీ హెడెడ్ అంటారు. సో అలాగే చేయబడ్డాడు. అయితే అక్కడ ఒక మంచి మాట ఉంటుంది, అది యూదుల్ని చాలా సంతోషపెట్టిందట. కనుక ఇంకా సంతోష పెట్టాలని పేతురుని చెరసాల వేయించాడు. యూదుల్ని సంతోషపెట్టడానికి పేతురుని చెరసాల వేయించాడు. బాగా జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ బిడ్డలారా. అంటే ఒకటి గుర్తుంచుకోండి, అది ఏంటంటే అది రాజకీయ కుయుక్తి. మరలా తాను ఖచ్చితంగా ఎలక్ట్ అవ్వాలన్న, ఇప్పుడు కూడా మన రాజకీయ యుక్తి కుయుక్తులు చాలా ఉంటాయి కదండి. ఇది రాజకీయ కుయుక్తి. అనేక మంది యూదులు హర్షించారు, ఇంకా కొంతమంది హర్షించాలంటే పేతురును కూడా చెరసాల్లో వేయాలి. ప్రియ బిడ్డలారా, వాక్యం ఏముందంటే అవి అవి ఏంటంటే పస్కా పండుగ సమయాలు, పులియని రొట్టెల సమయం అని బైబిల్లో వ్రాయబడుతుంది. ప్రియ బిడ్డలు, కనీసం మీరు ఆ అధ్యాయమైనా నోట్ చేసుకోండి, ఇంటికి వెళ్ళి చదవండి. నాకు నేను చెప్పలేని కొన్ని మర్మాలు మీకు పరిశుద్ధాత్మ దేవుడి మీద మాట్లాడతాడు. ఖచ్చితంగా ఆశ కలిగిన హృదయాన్ని సంతృప్తిపరిచే దేవుడు. ఇక్కడ ఏమనుందంటే పులియని రొట్టెల పండగ కాబట్టి చెరసాలలో వేయించాడు. అక్కడ చెరసాల వర్ణన ఏముందంటే ప్రియబిడ్డలారా, బైబిల్లో చదివితే చాలా టైం పడుతుంది. ఎలాగుందంటే ఆయనకు రెండు సంకెళ్ళు చేతులకు బిగించారు. ప్రియబిడ్డలారా, మనం సర్వసూదరం ఒక నేరస్తుని ఒక సంఖ్యల తీసి ఏం చేస్తారండి, రెండు చేతులకు కలిపి అది హుక్ చేసేస్తారు. అది మనం చూస్తుంటాం సాధారణంగా. కానీ రెండు సంఖ్యలు అవసరమా అంటే ఆ హేరోదు అగ్రిప్ప ఆ పేతురును ఏ విధమైన తప్పించుకోలేని ఆ యొక్క పరిస్థితుల్లో అది తన్ని ఇరికించాలని ఒక సంఖ్యలు తప్పిన రెండవ సంఖ్యలు అతని బందీగా చేయగలదు. రెండు సంఖ్యలు వేశాడు. అంతేకాదు అది అటు ఇటు అంటే వాక్యంలో ఉన్నది నేను చెప్తున్నాను ప్రియబిడ్డలారా, అటు ఇటు కావలి వారు ఇద్దరు. అంతేకాదండి, అక్కడ మెయిన్ గేట్ ఒకటి ఉంది. అక్కడ ఎంతమంది అంటే నాలుగు చతుష్టయముల వారిని సైనికులను కావలి ఉంచెనని వాక్యంలో. చతుష్టయం అంటే అండి సిక్స్టీన్, నాలుగు చతుష్టయాలు అంటే పదహారు నాలుగు అరవై నాలుగు మంది ఆ మెయిన్ గేట్లో కావలి. ఇక్కడ తప్పించుకొని వెళ్ళిన అరవై నాలుగు సైనికులను తను తప్పించుకోలేడు. అంటే ఎంత పకడ్బందీగా చేశాడో గుర్తుంచుకోండి. కానీ సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేయించింది. హల్లెలూయా. ప్రార్థన చేసిన వాళ్ళు దివారాత్రులు ప్రార్థన చేస్తున్నారు. అయితే పే హేరోదు తెల్లవారితే పేతుర్ని బయటకు తీసుకురావాలి. ఎందుకంటే పస్కా సమయం సమయంలోని వారిని తీసుకురాకూడదు. తీసుకుని వస్తానన్నప్పుడు ఇక్కడ అతను అయిన ఆ విధంగా బంధించబడినప్పుడు అక్కడ ఆరవ వచనము రెండవ భాగంలో ఏముందంటే, అయితే పేతురు ఇక్కడ ఏముంది నాన్న?
ఆ రా ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
ఏం చేస్తున్నాడండి? నిద్ర ఎవరికైనా వస్తుందండి? వస్తుందా? రాదు. యాకోబును ఆ యొక్క కత్తితో వధించిన ఆ దృశ్యాన్ని చూచిన మరి తాను కూడా ఏమనుకుంటాడు? కత్తి చేతో ఉరి ఏదో ఒక చేత నేను చంపబడతాను, తెల్లవారితే చంపబడతాడు. రాత్రి హాయిగా నిద్రిస్తున్నాడండి. ఎందుకంటే రక్షకుడైన యేసు ప్రభువాలనే తన యొక్క స్వాస్థ్యముగా, తన యొక్క ప్రాపర్టీగా తను గ్రహించాడు కనుక ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అద్భుతం జరిగింది. దేవుని దూత పంపబడింది, దేవుని చేత పక్కన నిలవబడిందని ఉంది ప్రియబిడ్డలారా వాక్యంలో. దూత ప్రక్కన నిలబడింది. నిలబడి ప్రియబిడ్డలారా ఏం చేసింది? నిలబడి మాట కాదు, తట్టుతుంది, తట్టుతూ ఉంది ప్రియబిడ్డలారా. పన్నెండవ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే దూత మరి ఏం చేసిందంటే వచ్చి
ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
అంతవరకు చీకటి ఉంది, ఒక్కసారి వెలుగు ప్రకాశించింది. ఇంకొక మాట ఉంది నాన్న, ఆమె తాకిడి
దూత దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి
ఏం చేసిందండి? మానవుడిని నేను తడతానా? మనుష్య మాత్రుడిని నేను ముట్టుకుంటానా? పరలోకం వచ్చిన పరిశుద్ధ ఆత్మను కదా అని భావించిందా అండి? అస్సలు లేదు కదా. వెంటనే తడుతుంది ఇలాగా, మనం తట్టినట్టుగా తట్టి, లే పేతురు లే, త్వరగా లే అని అంటుంది.
లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపోయెను.
ఇలా తడుతుంది ఇలాగా. తన సింపుల్ టచ్ తగలగానే ఏ యేసు ప్రభుల వారి యొక్క ఆ యొక్క వస్త్రపు చెంగు ముట్టుకునే పన్నెండు సంవత్సరములు రక్తస్రావం గల స్త్రీ అద్భుతంగా స్వస్థపరచబడినట్లు దూత యొక్క ఆ యొక్క చర్మ తాకిడి తాకగానే వెంటనే ఆ ఇనుప సంకెళ్ళు తుత్తు నీళ్ళుగా అయిపోయాయి. లే లే పేతురు అని లేపినప్పుడు అది ఒక అతను ఏమనుకుంటున్నాడంటే అది దర్శనం అనుకుంటున్నాడు, బట్ అది వాస్తవం, అది వాస్తవం. లే లే పేతురు అని మూడే మాటలు అంటుంది. లే లే లేని నీ నడుము కట్టుకో, నీ నడుము బిగించు, నెంబర్ వన్. నెంబర్ టూ, చెప్పులు తొడుక్కో, నీ పై వస్త్రము వస్త్రము నీ పైన వేసుకో. ప్రియబిడ్డలారా వస్త్రము వేసుకొని, నాలుగోది అక్కడ ఏముందండి? నన్ను వెంబడించు. అలాగే లేచాడు ప్రియబిడ్డలారా. మీకు ఈ యొక్క మాట నాకు ఏ మాట గుర్తొచ్చిందంటే, ఎఫెసీ సంఘానికి మరి పౌలు భక్తుడు రాస్తూ సర్వాంగ కవచమును గురించి రాశాడు కదా. దేవుడిచ్చు సర్వ, అది చెప్పి నేను ముగిస్తాను ప్రియబిడ్డలారా. దేవుడిచ్చు సర్వాంగ కవచములో ఏముందో అవే మాటలు పేతురుకు సెలవిస్తుంది. Now you have to wear the armour of God. Hallelujah. ఏ స్థితిలో నువ్వు ఉన్నా you always have to wear the armour of God. దేవుని అనుగ్రహించిన సర్వాంగ కవచాన్ని ధరించవలసినదే ప్రియబిడ్డలారా. మనం అక్కడ చూసినట్లయితే ఒక ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ పరిశుద్ధాత్మ దేవుడు మరి ఏమంటే, ఓ ఎఫ్సి సంఘమా, పౌలు భక్తుడు అంటున్నాడు, నీవు దేవుడిచ్చి సర్వాంగ కవచం నువ్వు ధరించుకో. ప్రియబిడ్డలారా, అక్కడ మాటలు మీరు అందరూ కూడా అండర్లైన్ చేసుకోవాలి. ఎందుకో తెలుసా? మీరు పోరాడుతుంది మీ మీద ఉన్న అధికారులతో కాదు, అధిపతులతో కాదు, అక్కడ మధ్య ఆకాశ మండలంలో ఉన్న చీకటి శక్తులతో మీరు పోరాడుతున్నారు. చీకటి శక్తులతో మీరు పోరాడుతున్నారు. కనుక ఆ యొక్క సాతాను యొక్క ప్రతినిధులైన ఆ యొక్క చీకటి శక్తితో మీరు పోరాడాలంటే అక్కడ మంచి మాట అంటాడు, దేవుడిచ్చు సర్వాంగ కవచము, దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోండి.
సర్వాంగ కవచము ధరించుకొనుడి.
ఎఫ్సి సంఘానికి వ్రాస్తూ, ఓ ఎఫ్సి సంఘమా, నీవు మటుకు ఒక్కటి జ్ఞాపకం ఉంచుకో అని దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మీరు ధరించండి. ప్రధాన ఆ వాక్యం పద్నాలుగులో ఒక్క మాట, సత్యమనే దట్టి, ఇంకా అవి గబగబా దట్టి.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని
ఒక సైనికుడు, ఒక సైనికుడు ఇది సర్వాంగ కవచనం అంటే యుద్ధోపకరణములండి. యుద్ధంలో యుద్ధము చేయడానికి సిద్ధపరిచిన సైనికుని యొక్క వస్త్రధారణ. It is given by God Almighty. గుర్తుంచుకోండి, ఇక్కడ మన రక్షణ యోధులు ఇచ్చినది కాదు. సరే, సత్యమనే దట్టి.
దట్టి కట్టు కట్టుకొని
నీ బెల్ట్ ఏమో కావాలి? Truth sets you free. Hallelujah, hallelujah. Truth sets you free. ఆ సత్యమనే దట్టి ధరించుకో. తర్వాత చెప్పులు అంటే
నీతి అను నీతి అను మైమరువు తొడుక్కొని
అంతవరకు చాలు. నీతి అనే మైమరువు అంటే, మైమరువు అంటే అండి దాన్ని బ్రెస్ట్ ప్లేట్. మీకు సైనికుడు ఏం వేసుకుంటాడండి? ఆ యుద్ధ బాణాలు తగలకుండా ఒక కవచాన్ని ధరిస్తాడు, దాన్ని బ్రెస్ట్ ప్లేట్ అంటారు ఇంగ్లీష్లో. ఇక్కడ మైమరువు అన్న మాట వినబడింది. నీ మైమరువు ఏంది కావాలి? పేతురుని పక్కన పెట్టండి. మీ లేక నేను, నా మైమరువు మీ మైమరువు ఏం కావాలండి? బ్రెస్ట్ ప్లేట్ చెప్పాలి, నీతి. ప్రియబిడ్డలారా, ఒకవేళ దుర్నీతిలో ఉన్నామేమో పరీక్షించుకుని విడిచిపెడదామా? ఈ ఉదయకాలం విడిచిపెడదామా? మీ ఏమంటే మనస్సాక్షి అనేది ఒకటి ఉంది. అంటే ఏంటంటే మనస్సాక్షి అంటే దైవస్వరం, ఇంకేంటో కాదు, దైవస్వరం నీతో మాట్లాడుతుంది. ఇక్కడ నువ్వు దుర్నీతిలో ఉన్నావు, దుర్వ్యాపారంలో ఉన్నావు, సరి చేసుకుంటావా? క్రీస్తు తన స్వరక్తము చేత సంపాదించిన తన సంఘం, సంఘం ముద్ర నీ పైన ఉన్నది, క్రీస్తు రక్త ముద్ర నీ పైన ఉన్నది. కనుక ముగించుకుందాం. నీతి అంటే రైచియస్నెస్ అనబడే బ్రెస్ట్ ప్లేట్ అనే మైమరువుని తొడుక్కో. అంతేకాదు సత్యం అనే దట్టి, దట్టి అంటే అది ఏంటంటే ఒక బెల్ట్ వేసుకుంటాడు యుద్ధానికి వెళ్తున్న సైనికుడు. ఇంకా మూడు మాటలు ఇక్కడ వాడబడ్డాయి. ఏంటంటే చెప్పులు తొడుక్కో. ఆ చెప్పులు ఆ యుద్ధోపకరణంలో ఏ విధముగా వర్ణించబడిందంటే
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి.
సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు. సువార్తను ప్రబోధించే సిద్ధ మనస్సును జోడును వేసుకుంటున్నావా? నీతి అనే అద్భుతమైన బ్రెస్ట్ ప్లేట్ మైమరువును తొడుక్కుంటున్నావా? సత్యం అనే అద్భుతమైన మరి ఆ యొక్క దట్టి అంటే బెల్ట్ తొడుక్కుంటున్నావా? మూడే, ఇంకా చాలా ఉన్నాయిలేండి. ఇక్కడ మూడే అంది కదా దూత, అందుకోసం మనం మూడే వాడుకుందాం. నన్ను వెంబడించు.
That is the voice of God. That is the voice of God speaking right now. నన్ను వెంబడించు. ఓ గల్లై మనుషులారా, ఓ చేపల పట్టు జాలర్లారా, జ్ఞాన విజ్ఞాన సంపద లేదు, వలలు తప్ప ఏమీ తెలియదు, వలలు కడుక్కోవడం తప్ప మీకేం పని లేదు, అన్ని విడిచిపెట్టండి, నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలర్లుగా చేస్తాను. హల్లెలూయా. I will make you the fishers of men. The fishing men have become the fishers of men. Hallelujah. దూత అదే మాట, తన దేవుడు ఏమంటుందో అదే మాట, నన్ను వెంబడించు అనగానే వెళ్తున్నారు. వెంబడించాడండి. మిగతా వాళ్ళు ఏమయ్యారో మనకు తెలియదు. ఈ పద్నాలుగు వ్యూహాల సైనికులు అరవై నాలుగు మంది ఏమయ్యారో తెలియదు. ఈ పక్కన ఉన్న వాళ్ళు ఏమయ్యారో తెలియదు. తుత్తునీలు అయిపోయిన సంఖ్యలు ఏమైపోయి తెలియదు. ధైర్యంగా నడుస్తున్నాడు. నువ్వు నీ ఆ యొక్క దట్టి వేసుకో, కంప్లీట్గా తన యొక్క నడుముకు కట్టుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే చెప్పులు తొడుక్కో, చెప్పులు వేసుకున్నాడు. పై వస్త్రం పైన వేసుకో, పైన వేసుకున్నాడు కదండి. మూడు వేసుకో, నన్ను వెంబడించు. Don't forget this word. అన్నీ మర్చిపోండి, నన్ను వెంబడించు. దేవుని ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నాను. Follow me, follow me, follow me. మాట్లాడకుండా వెళ్తున్నప్పుడు మొదటి కావలి అని ఉంది ఇక్కడ బైబిల్లో. మొదటి ద్వారం అందాం, అది తెరవబడింది. రెండవ ద్వారం తెరవబడింది. మూడవది గవిని, అంటే ఆ మొత్తం ఆ పట్టణాన్ని అంతా కాపాడే ఇనుప గవిని అవి మూస్తే బయట వాళ్ళు లోపలికి రాలేరు, లోపల వాళ్ళు బయటకు వెళ్ళలేరు. కానీ వాళ్ళు చూడగానే అవి ఏమైందంటే, ఇక్కడ మనమే చూస్తున్నాం, ఇప్పుడు వచ్చే ఆటోమేటిక్గా డోర్స్ ఓపెన్ అయిపోయాయి. బయటకు వచ్చిన తర్వాత దూత వెళ్ళిపోయింది, నా పని అయిపోయిందని. ఇంతసేపు దర్శనం అనుకుంటున్న పేతురు, ఆహా నేను దర్శనం అనుకుంటున్నానే, దర్శనం కాదు సుమా, నా ప్రభువే తన దూతను పంపి, అక్కడ మంచి మాట క్లోజింగ్ ఏమంటాడంటే, హేరోదు చేతి నుండి యూదులు నా పైన పన్నుతున్న కుట్ర, ఆ కుళ్ళు సంబంధమైన ఆ విధమైన శత్రు భావముల నుంచి, శత్రు క్రియల నుంచి నా ప్రభువు నన్ను కాపాడారు. ప్రియ బిడ్డలారా, నా మాటలు కాదండి, బైబిల్లో ఉన్నాయి, మీరు చదవండి, అందుకోసం చదవండి అంటాను, టైం లేదు అని చెప్పి, ఇది సత్యము, this is exactly what has happened in my real life అని అనుకొని ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాడండి? తాను ఆదరించి ఆతిథ్యమిచ్చిన మరియ గృహానికి వెళ్తే అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయించండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆ పన్నెండు ఐదు చదవండి. చెరసాల్లో ఉండగా సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తాం. ఇప్పుడు పన్నెండు పన్నెండు చూడండి. తాను విడుదల చేయబడ్డ తర్వాత సరాసరి ఆ యొక్క మరియ గృహానికి వెళ్ళగానే అక్కడ ఏమైందండి? అనేకులు కూడి ప్రార్థన చేయించండి. ప్రార్థనలో శక్తి ఉంది, ప్రార్థనలో బలం ఉంది. ప్రియబిడ్డలారా, నన్ను వెంబడించు అన్న మాట ఈకోయింగ్ అండ్ రీ ఈకోయింగ్, ధ్వనిస్తుంది, ప్రతిధ్వనిస్తుంది. ఇప్పుడే నేను వెంబడిస్తాను. నడుము కట్టుకొని అభిషేకం వీరులుగా వెళ్తాం. దాన్ని నడుము కట్టుకుని అన్న మాట రావాలి, అందుకోసం ఈ పాట పెడదాం. అభిషేక వీరులు కావాలి, అభిషేక కార్య జరగాలి, అభిషేక కార్యాలు కావాలి,
అభిషేక కార్యాలు
జరగా. ఓ సంగమా,
ఓ సంఘమా,
ఓ సంఘమా,
ఓ విశ్వాసి,
ఓ విశ్వాసి, నీవు లేవాలి,
పరుగెడి రావాలి.
అభిషేక కావాలి, అభిషేక కార్యాలు జరగాలి.
వీరులు
పరిశుద్ధాత్మ దేవా, ఇచ్చిన శుభప్రదమైన గడియలు బట్టి నీకు వందనాలు. యేసయ్యా, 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 ఇదిగో చెప్పిన సత్య సువార్త సత్యముతోను ప్రభ నీతితోను సిద్ధ మనస్కతోను బిడ్డలను అభిషేకించండి, అభిషేకించండి. ఏలియా అభిషేకము మాకు కావాలి, పేతురు అభిషేకము మాకు కావాలి. యేసు నామములో క్రీస్తునే వస్త్రముగా ధరించి సత్య సువార్తనే చెప్పులను జోడ్లను మేము తొ- తొడుక్కుకొని యేసు నామమును తండ్రి ప్రసిద్ధి చేసిన ప్రకటించిన అభిషేక వీరులుగా క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఈ సంఘమును అభిషేకించండి. దేవుని నామమునకు మహిమ ప్రభావ ఘనతలు కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.